భయ్యా, మేము ఫిక్స్ అయిపోయాం, రాము ఇంకా.
Three times.
మనం ప్రేయర్ చేసుకోబోతున్నాం. Ready, go start. Position
ఈరోజు international day of yoga June twenty first జరగబోయే కార్యక్రమానికి కర్టైన్ రేసర్గా నెల రోజు పాటు జరగబోయే కార్యక్రమానికి ప్రారంభోత్సవంగా ఈరోజు జరుపుకున్న ఈ వేదికలో నాతో పాటు చీఫ్ గెస్ట్గా పాల్గొంటున్నటువంటి గౌరవ విప్ మరియు శాసన మండలి సభ్యులు వేపాడ చిరంజీవిరావు గారికి, గౌరవ విప్ మరియు వెస్ట్ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు గారికి.
stop. Head straight, deep breathe, breathe out, deep breathe. The big claps. నమస్తే,
సంవో మనాంసి జానతాం.
నమస్తే, నమస్తే, నమస్తే మేడం,
సంవో మనాంసి జానతాం.
నమస్తే
దేవా భాగం యథా.
Just left side slowly. Up. Slowly right side. Up. Just try. Head up. Inhale.
Shoulder. No, no, no.
Turn right. Head down. గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ డౌన్. గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ డౌన్. గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ డౌన్. గాలి తీసుకుంటూ అప్, వదులుతూ down. Three, four, five. Release. Slowly.
Three,
Three.
four, five, six. Reverse. Six, five, four, three, two, one. Now
Full stretch, full
stretch out, stretch your arms aside. Stretch your arms up. Now stretch your hands forward. Now again stretch your arms aside. Stretch your arms up. Stretch your hands forward. Center, side, up, center, side, up, center, side, up, center. Now coming to come.
stretch. Raise your hands. Right bending. Come on, ready, go. Trikonasana. Just five seconds.
మూడు సార్లు ఓం ధ్వని చేద్దాము. ఓం ధ్వని చేసేటప్పుడు ఓం అన్నప్పుడు ఫోకస్ అంతా భ్రుకుటి మధ్యలో ఉన్న అఖండ జ్యోతి మీద, అనంత శక్తి మీద అనుభవం చేస్తూ ఓం ధ్వని చేస్తాము. ఓం అందరూ అనాలి. ఓం. భ్రుకుటి మధ్యన ఫోకస్.
సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడుతున్నాము.
I invite Shri Shankachakra Bagchi sir, Commissioner of Police, Visakhapatnam District. Please welcome you sir.
ఇది ఒక్క విశాఖపట్నానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికే కాకుండా ప్రపంచంలోనే ఇది ఒక రికార్డు స్థాయిలో నిలప.
We now request Vepada Chiranjeevi Garu, Honorable Government Whip, A P L C, to kindly come forward.
Respected guest Shri Vepada Chiranjeevirao garu, Honourable Government Whip, Andhra Pradesh Legislative Council, welcome you sir. And then Shri Ganababu garu, Honourable Whip, A P Legislative Assembly, welcome you sir. And Joint Collector and Additional District Magistrate Shri Mayur Ashok I A S, welcome you sir. And then Shri Harendra Prasad garu I A S, Collector and District Magistrate, Visakhapatnam District sir.
రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను నుంచి ప్రతి సంవత్సరం యోగా దినోత్సవాన్ని ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా, అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవడం భారతదేశానికి నిజంగా గర్వకారణం. ఈ యోగా అనేది మనకి మెంటల్ అండ్ ఫిజికల్, మానసిక శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి అనేక రకమైన
ఇంట్యూషన్తో కళ్ళు కనిపించిన పిల్లలు కూడా చదివించే విధంగా యోగా నేర్పిస్తారని చెప్పాడు. ఆ విధంగా అలాంటి యోగా అన్నీ కూడా ఎక్కడ అందుబాటులో ఉంది, ఎక్కడ నేర్చుకోవచ్చు, ఏ విధంగా నేర్పిస్తారు అనే విధంగా ప్రతిరోజు కూడా ఒక యాక్టివిటీ తీసుకొని ప్రజల మధ్యలో అవగాహన కల్పించే కార్యక్రమం కూడా మనం చేయబోతున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతం జ- అవ్వాలంటే ప్రజల యొక్క సహకారం కీలకం. మీరు అందరూ కలిసికట్టి ఆ, ఈ కార్యక్రమంలో పాల్గొంటే, ఇంట్రెస్ట్తో పాల్గొంటే తప్పనిసరిగా మనము ఈ రికార్డ్స్ ఎట్టి పరిస్థితుల్లో సాధించగలుగుతామని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. మీ అందరి ఒక సహకారం కూడా ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని రూపొందించి మన అందరినీ ముందు నుంచి నడుపుతున్న గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సారే క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు. మనము.
మానసిక ఒత్తిళ్ళకి మనం నిత్యం అన్ని రకాల ఉద్యోగస్తులు కావచ్చు, మాలాంటి రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అసలు మందు లేదు అని డాక్టర్లు కూడా మీ మనసును మీరు ఆధీనం చేసుకోవడానికి యోగాకు వెళ్ళండి అని చెప్పే రోజులు ఇప్పుడు ఉన్నాం. మన అదృష్టం విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో అన్ని రంగాల్లో విశాఖకు ప్రత్యేక స్థానం ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని. అది క్రీడలు అవ్వచ్చు, లేకపోతే పారిశ్రామిక ప్రగతి కావచ్చు, లేకపోతే అది పర్యాటక పరంగా కావచ్చు, విశాఖకు ఒక ప్రత్యేక స్థానం ప్రపంచ పటంలో ఉండాలని కోరుకుంటూ ఉంటాం. ఈరోజు రేపు జూలై ఇరవై ఒకటిన యోగా ద్వారా అది సాధ్యపడుతున్నందుకు ప్రత్యేకంగా దానికి కారకులైన వారందరికీ, జిల్లా యంత్రాంగం కావచ్చు, మా కలెక్టర్ గారి నుంచి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖని వేదికగా ఈ యోగా దినోత్సవం జరుపుకోవడం, యోగా ప్రత్యేకతలు కానీ యోగా ప్రాధాన్యత కానీ తెలిసిన వారు అందరూ ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా.
పాల్గొననున్నారు. ఆ కార్యక్రమంని ఎప్పుడు జరగలేని విధంగా ఒక రికార్డ్ సాధించే విధంగా జరపాలనేది గౌరవ ముఖ్యమంత్రుల యొక్క కోరిక. ఆ కోరిక మేరకు మనము ఈ రోజు నుంచి సిద్ధమవుతున్నాము. నిజంగా చెప్పాలంటే ఒక రోజులో వచ్చి కూర్చొని యోగా చేయండి అంటే చేయలేరు. సో ప్రజలందరినీ సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. దానికి ప్రజలకి యోగా ఒక ఇంపార్టెన్స్, యోగా ఒక బెనిఫిట్స్ని తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వాళ్ళు నేర్చుకునే విధంగా యోగా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళ దగ్గర ఉన్న ప్రాంతంలో, దగ్గర ఉన్న ఫెసిలిటీలో నేర్చుకునే విధంగా కూడా మనము ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముందుకు వెళ్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కర్టెన్ రేసర్ ద్వారా అవగాహన కార్యక్రమం, దీంతో పాటు కంటిన్యూస్గా మనము యాక్టివిటీస్ చేపట్టడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే ట్రైనర్ ఆఫ్ ట్రైనర్స్, టీఓటీ అంటారు, వాళ్ళని గుర్తించడం, వాళ్ళకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా ద్వారా మనము certified courses, one week courses నేర్పించి వాళ్ళ ద్వారా నెక్స్ట్ లెవెల్ ట్రైనీస్, వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ట్రైనీస్ కూడా వార్డు స్థాయిలో, అదేవిధంగా మండల్ స్థాయిలో, విలేజ్ సచివాలయం స్థాయిలో మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ ట్రైనీస్కి again one more round of training ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ప్రజల మధ్యలో వెళ్ళి నెక్స్ట్ స్టెప్ మూడు రోజు కార్యక్రమం, త్రీ డేస్ కంటిన్యూస్ సెషన్స్, వాళ్ళు ప్రజల మధ్యలో వెళ్ళి వార్డు ప్ర పరిధిలోనే, అదేవిధంగా వార్డు సచివాలయం పరిధిలోనే, విలేజ్ గ్రామ పంచాయతీలో, విలేజ్ సచివాలయం పరిధిలోనే ఉన్న జనరల్ పబ్లిక్, మామూలు ప్రజలకి, అక్కడ ఉన్న రైతులకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు, చిన్నపిల్లలకు అందరికీ నేర్పించే కార్యక్రమం మనము చేపట్టబోతున్నాము. ఇంతే కాకుండా ప్రత్యేకమైన యోగా ఏదైనా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కొంతమంది యోగా ప్రాక్టీషనర్.